నగరపాలక సంస్థ ఇండియన్ ఆయిల్ కంపెనీ సౌజన్యంతో నిర్వహించనున్న petrol bunk filling station ఇతర కార్పొరేషన్లకు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ అన్నారు. బుధవారం ఉదయం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్ ప్రక్కన 1,95,85,000 రూపాయలతో నిర్మించిన ఫిల్లింగ్ స్టేషన్ను రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ, జిల్లా కలెక్టర్, ఆర్ఎంసీ ప్రత్యేక అధికారి పి ప్రశాంతి, నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గర్గ్, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి పి నారాయణ మాట్లాడుతూ, రాజమహేంద్రవరంలో నూతనంగా ప్రారంభించుకున్న పెట్రోల్ బంకును స్ఫూర్తిదాయకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీ పరిధిలో పెట్రోల్ బంకులు ఏర్పాటు కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ట్యాక్స్లను ఎన్నోసార్లు పెంచారని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు సంబంధించి వినియోగిస్తున్న వాహనాల ఆయిల్స్ ప్రతి నెల 25.54 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నామని అన్నారు. ఆర్ఎంసీ ద్వారా ఐఓసీఎల్ సౌజన్యంతో పెట్రోల్ బంకు ఏర్పాటు వలన ఖర్చు ఆదా అవుతుందన్నారు. ఈ పెట్రోల్ బంకు నిర్మాణానికి నగరపాలక సంస్థ అందుకు అవసరమయ్యే స్థలాన్ని అందించడం జరిగిందన్నారు. ఈ బంకు ఏర్పాటు ద్వారా రోజుకు 3 లక్షల రూపాయలు టర్నోవర్ జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంపదను సృష్టించే విధంగా ప్రణాళికలను రూపొందిస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టిన 3,200 కోట్ల రూపాయలు పురపాలక సంఘాలకు ఇవ్వకుండా నిలుపుదల చేశారని అన్నారు. ఇప్పటికే తొలి విడతగా పురపాలక సంఘాలకు 15వ ఆర్థిక నిధులు ఇవ్వడం జరిగిందని, రెండో విడత కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ, ఈ బంక్ నిర్వహణలో స్వయం సంఘాలలోని మహిళలకు ఉపాధి కల్పించే విధంగా వారిని నిర్వహణ విధుల్లోనికి తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్, ఆర్ఎంసీ ప్రత్యేక అధికారి పి ప్రశాంతి, నగరపాలక సంస్థ commissioner Ketan Garg, RUDA chairman Boddu Venkataramana Chowdary, rural MLA Gorantla Buchaiah Chowdary, city శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజానగరం శాసనసభ్యులు Battula Balaramakrishna, deputy commissioner S Venkataramana Chowdary, Indian Oil senior manager Prashant Chauhan, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ఐఓసీఎల్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
IOC bank, IOC petrol agency వారితో టైఅప్ అయ్యి ఈ రోజున ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది బంక్ని. గౌరవ మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడం, ఆయన చేతుల మీద జరగడం, గౌరవ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అంటే రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్, ఐఓసి వారు సంయుక్తంగా కలిపి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి మహిళల్ని ఎంచుకొని వారి ద్వారానే బంక్ని, మహిళల ద్వారా బంక్ని రన్ చేసే కార్యక్రమం, తద్వారా కార్పొరేషన్కి సంపద సృష్టించి ఆ సంపద ద్వారా అది కొంతమందికి ఆదర్శంగా నిలబడాలని ఒక ఆలోచనతో మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మంత్రి గారి చేతుల మీద చేయడం, బహుశా ఇది మరికొంతమంది, మరికొన్ని కార్పొరేషన్స్ కూడా స్ఫూర్తిదాయకంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని సంపద ఏ విధంగా సృష్టించగలం, ఏ విధంగా మనం సంపదను సృష్టించి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్ళగలం ఒక ఆలోచనతో ఎన్డీఏ కూటమి పనిచేస్తూ ఉంది. దానికి నిదర్శనం ఈరోజు రాజమహేంద్రవరంలోని మున్సిపల్ కార్పొరేషన్ వారు అండ్ ఇండియన్ ఆయిల్ ఏదైతే బంక్ ఏజెన్సీ వారితో టైఅప్ అయ్యి ఈ బంక్ని నడపడం.
ఈరోజు రాజమహేంద్రవరంలో అటు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక పెట్రోల్ బంకుని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేనే మున్సిపల్ శాఖ మంత్రిని, ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెంచలా. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది. పెంచిన పని దాన్ని సక్రమంగా చేసినట్టు అది చేయలే, అన్నీ అవకతవకలే. 15th finance డబ్బులు కూడా ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసింది. 3,200 కోట్లు సిఎఫ్ఎంఎస్లో మున్సిపల్ ప్రజలు కట్టిన ట్యాక్సుల ద్వారా కట్టిన ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, టౌన్ ప్లాన్ కావచ్చు, మొత్తం సిఎఫ్ఎంఎస్ పోవటం, అది మున్సిపాలిటీస్ వాళ్ళు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. అయితే ఈ ప్రభుత్వ రంగానే ఒక ఇన్స్టాల్మెంటు ఏదైతే 15th finance ఇవ్వటం జరిగింది, ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ యొక్క రాజమహేంద్ర వర్గంలో రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి వాళ్ళ ఒక సైట్ని యాక్చువల్గా ఈ ఇండియన్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో టైఅప్ చేసుకొని సైటు వాళ్ళు ఇచ్చారు.
ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం యాక్చువల్గా 1,95,85,000, 1,95,85,000ని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టారు ఇక్కడ దీనికి. అంతేకాకుండా 1 కోటి రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నాన్ రీఫండబుల్ డిపాజిట్, అంటే అది మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. అంతేకాకుండా స్టాక్ వాళ్ళే లోడ్ చేస్తారు, దాని మీద లీటర్కి ఇంత కమిషన్ ఇస్తారు. సుమారుగా నెలకి పర్ డే సేల్స్ 3 లక్షలు సుమారుగా ఉంటుంది ఎస్టిమేట్ చేస్తున్నారు. ట్రయల్ రన్లో చేశారు, ట్రయల్ రన్లో ఒక 60,000 వచ్చింది. దీని మీద యాక్చువల్గా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఇచ్చిన 1 crore deposit కాకుండా నాన్ రీఫండబుల్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నెలకి 25,54,277 రూపాయలు పెట్రోల్కి డీజిల్కి ఖర్చు పెడుతున్నారు. దాని మీద యాక్చువల్గా స్పెషల్ రిబేట్ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇది మోడల్గా రాష్ట్రంలో ఉన్న 163 మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్లో చేయడం జరుగుతుంది. మరొకసారి ఎమ్మెల్యేని, కమిషనర్ని, ప్రజాప్రతినిధులను నేను అభినందిస్తున్నాను. Thank you.